Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలం మున్నంగి గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు కనపాల రవికి తీవ్ర గాయాలయ్యాయి. అపస్మారక స్థితిలో ఉన్న రవిని తొలుత తెనాలి ఒక ప్రైవేటు వైద్యశాలకు తరలించారు. వైద్యుల సలహా మేరకు మెరుగైన వైద్యం కోసం మంగళగిరిలోని ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చేర్చినట్టు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వంగా సామిరెడ్డి తెలిపారు. గురువారం రాత్రి 10 గంటల సమయంలో మున్నంగి వంతెనపై అపస్మారక స్థితిలో పడి ఉన్న రవిని కొందరు గుర్తించారు. అయితే రవిపై ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారా, లేక బైక్పై వెళుతూ ప్రమాదవశాత్తు పడి గాయాల పాలయ్యాడా అనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది. రవి స్పృహలోకి వస్తే అన్ని విషయాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.